అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సరసమైన కథ గులాబీ. తెలిస్తే అతన్ని చంపేస్తారు, తెలియకుండా ఎంతవరకు జరిగితే అంత, అంతే అంతే. మరి ఈ కథ కూడా కేఎస్వి గారే రచన. అమ్మాయి పేరు గులాబీ. ఆమెకు గులాబీలంటే ప్రాణం. తనే ఓ గులాబీలా ఉంటుంది. బాల్కనీలో బోలెడన్ని కుండీల్లో గులాబీ మొక్కల్ని పెంచుతుంది. మంచు తడి ఆరని గులాబీ రేకుల మీద సూర్యుడు తొలి కిరణాలు మెరుస్తూ ఉండగా మొక్కలకు నీళ్లు పోస్తూ అవతల ప్రకృతిని తిలకిస్తూ పులకించటం ఆమెకు మహదానందం. ఇంటి వెనకంతా కూడా బ్రహ్మాండమైన తోట. చాలా పెద్ద చెట్లు, పొదలు, తీగలు, పిట్టలు, పావురాలు ఎగురుతూ ఉంటాయి, రొద చేస్తూ ఉంటాయి. తరచూ కోయిలలు కూస్తూ ఉంటాయి. ఊరు అవతల ఇల్లు, అది మావయ్య గారిల్లు. చదువు కోసం ఆ ఊరొచ్చి వాళ్ళింట్లో అతిథిగా ఉంటుంది గులాబీ. సొంత ఊరు బాగా పల్లెటూరు. తండ్రి పెద్ద రైతు, అంతకన్నా పెద్ద నాయకుడు. కక్షలు కార్పణ్యాలతో రాజకీయాలతో రగులుతూ ఉంటాయి ఆ పల్లెలు. ఎవరైనా కాస్త గట్టిగా నవ్వినా అదొక రాజకీయం అయిపోతుంది అక్కడ. గులాబీకి తొందరగా పెళ్లి చేసేయాలనుకున్నాడు తండ్రి. ఎప్పుడో చేసేసేవాడు, అదేం సమస్య కాదు. చిటికేస్తే సంబంధాలు. గులాబీయే వద్దంటుంది. మొండికేసింది. చదువుకుంటానంది, చదువుకుంటోంది. అందుకే మామయ్య గారింట మకాం. కానీ గులాబీ మనస్సులో రకరకాల పరిమళాలున్నాయి. చదివి ఎవరిని ఉద్ధరిద్దామని లేదు, డిగ్రీల కోసం చదవాలని కాదు. సంస్కారం, నాగరికత, స్పందన, సౌందర్యం, కవిత్వం, రసానుభూతి వీటి కోసం తహతహలాడే మనసు ఆమెది. డిగ్రీ రెండో సంవత్సరానికే చదువు బోరు కొట్టింది. కాలేజీలో ఏమీ లేదు, పుస్తకాల్లో ఏమీ లేదు, జీవితంలో పెద్ద థ్రిల్ లేదు, హృదయాన్ని తాకే అనుభూతి లేదు. అప్పుడే చదువు ఆపేద్దామనుకుంది గులాబీ. ఇంటికి వెళ్ళిపోదామనుకుంది. తండ్రి ఎవరికో ముడిపెట్టేస్తే అలాగే సెటిల్ అయిపోదామనుకుంది. పెళ్లిలో ఆమెకి ఛాయిస్ ఉండదు. తల్లి చెప్పేది కూడా ఏమీ ఉండదు. తండ్రి ఎంత చెప్తే అంతే. ఎదురు చెప్పే ప్రశ్నే లేదా ఇంట్లో. తరతరాలుగా అంతే. పిల్లలు పెద్దలకు ఎదురు చెప్పరు, అది శాసనం. తండ్రి అంటే పది గ్రామాలకు హడల్. కక్షల్లో ఘర్షణల్లో ప్రాణాలు తీయటం నిత్యకృత్యం. అక్కడ మనస్సు లేదు, ఉండదు. ఏది లేకున్నా భద్రత ఉండే జీవితం కాబట్టి వెళ్ళిపోదామని అనుకుంది. అంతలో అనుకోని జరిగింది. ఎడారిలో పూల వాన కురిసింది. బాల్కనీలో గులాబీలకు కొత్త సిగ్గులు తెలిసాయి. అవతల తోటలోకి తొలిసారి వెళ్ళినప్పుడు గులాబీ కాళ్ళు విపరీతంగా వణికాయి. తర్వాత ఆమె మనసంతా తోట పరిమళాలే నిండాయి. అదిరిపడింది గులాబీ. గులాబీలన్నీ అదిరిపడ్డాయి. అవతల తోటలో పెద్ద చెట్టు ఒకటి పెళపెళ విరుగుతూ కూలిపోయింది. గాలి వాన లేదు. ఎవరు కూల్చేశారు? గులాబీ కళ్ళల్లో గుబులు. గుబుర్లు నిండిన తోట వెలితి పడింది. అప్పుడే శబ్దాలన్నీ చెవిన పడ్డాయి.
కత్తులు, గొడ్డళ్ళు, రంపాలు చకచకా పనిచేస్తున్నాయి. చెట్ల చాటున మనుషులు కిరాతకుల్లా కనిపించారు. తోట నరికేస్తున్నారు. నిజమే, నిజంగానే పచ్చటి తోట కూలిపోతోంది. అరవాలనిపించింది. వద్దు, నరక్కండి అని వెళ్ళి ఆపాలనిపించింది. తోటలో ఒక మండపం కూడా ఉంది, దాన్ని కూడా కూల్చేస్తారా? అత్తయ్య, తోట నరికేస్తున్నారేమిటి అంటే ఆమె పనుల మధ్య ముక్తసరిగా చెప్పింది. మఠం వాళ్ల తోట కదా, ఏదో దావాలో ఉండిపోయింది. సుప్రీంకోర్టులో కూడా కేసు కొట్టేశారట. కాలనీ అయిపోతుందేమో అంతా, ఫ్లాట్లు వేస్తారనుకుంటా. గులాబీ కాళ్ళు వణికాయి. చెట్టులా కూలిపోతాననిపించింది. కొమ్మల్లా తన చేతులను ఎవరో నరికేస్తున్నారు. వెళ్ళలేక వెళ్ళింది కాలేజీకి. బ్లాక్ బోర్డు వైపు చూస్తున్న కళ్ళల్లో పూర్తిగా చీకటే. పాపం, పాఠం ఎవరికి కావాలి? హఠాత్తుగా రెండు చేతులు ఒళ్ళంతా పాకి వెళ్ళినట్టు, ఒళ్ళంతా ముద్రలు వేసిన పెదవులు చెవి దగ్గర నిట్టూర్చినట్టు, అంతేనా అంటున్నట్టు. తోటలో మండపం అరుగు మీద బండరాయి అయినా ఎంత హాయిగా ఉంది. గులాబీ, ఏంటా పరధ్యానం? క్లాస్ బోరు కొడుతోందా? నొసలు ముడుస్తూ విసుక్కుంది మేడం. గులాబీ అంటే మేడంకి అభిమానమే అయినా క్లాసులో పరాకును సహించరు. నోట్స్ అయినా తీసుకోవే అంటూ రెట్టించింది. రియల్లీ బోర్ మేడం, మీరు చెప్తుంటే తలనొప్పి వస్తుంది అంతే గులాబీ సమాధానమంతా. ఆ సమాధానంతో క్లాస్ అంతా అదిరిపడింది. మేడం ముఖం కోపంతో జేవురించింది. అయితే నా క్లాసులో ఏం పని? Please go out. It's okay madam అంటూ చివాలన సీట్లోంచి లేచి వెళ్ళిపోయింది. క్లాసులో అందరి మొహాలు పాలిపోయాయి. గులాబీకి ఎక్కడికి వెళ్లాలో తోచలేదు. కాలేజీ క్యాంపస్ నిండా చెట్లున్నాయి. పెద్ద పెద్ద చెట్లు, ఎప్పటివో వృక్షాలు. వీటిని కొట్టేయరెందుకు, నరికేయరెందుకు? ఆ తోటనే నరికేయాలా? దారుణం. లైబ్రరీలో ఒక మూల పుస్తకాల ర్యాక్ పక్కన కుర్చీలో నెలకూలబడి డెస్క్ మీద తలవాల్చేసింది గులాబీ. కుర్చీలు, టేబుళ్ళు అన్నీ చెక్కతోనే చేస్తారు. ఎన్ని చెట్లను కొట్టేశారో. గులాబీ, ఏంటమ్మా ఇది? మేడం గొంతు ఈసారి అనునయంగా ఉంది. క్లాస్ అయిపోగానే లైబ్రరీకి వచ్చింది మేడం. సారీ మేడం, మీరు బోరెత్తి ఇచ్చారని కాదు. ఎనీథింగ్ రాంగ్ గులాబీ? ఎవ్రీథింగ్ అనేసి అంతలోనే నథింగ్ మేడం, నథింగ్ అంటూ వచ్చేసింది. అవును, తోట ఎవరయ్యా ఏమైతే ఎవరికేమిటి, ఏమీ కాదు. కాలేజీ నుంచి రాగానే కాళ్ళు బాల్కనీ వైపు లాగాయి. ఘోరం జరిగిపోయింది. తోట లేదు, మాయమైపోయింది. సాయంత్రం ముదురుతూ ఉండగా ఆఖరి వెలుతురులో తెగ తెగిపడిన చెట్లు నిశ్శబ్దంగా రోదిస్తున్నాయి. వాటి మధ్య ఏకాకిగా, అసహాయంగా, దీనంగా ఉంది రాతి మండపం. ఇదివరకు బాల్కనీ నుంచి అది కనపడేది కాదు. చెట్ల నీడల కింద కమ్మటి కలలా ఉండేది. గులాబీ కళ్ళలో నీరు చిమ్ముకొస్తోంది. బాల్కనీలోంచి దూకేయాలన్న కోరికను బలవంతంగా అణుచుకుంటోంది. అమ్మాయి గులాబీ, కాఫీ కలుపుకోవు, వంటింట్లోంచి అత్తయ్య పిలుపు కర్ణ కఠోరంగా వినిపించింది.
నేను కాఫీ తాగితే ఏమిటి, తాగకపోతే ఏమిటి, నాలాంటి ఆడపిల్ల ఏమైతే లోకానికి ఏమిటి అనే స్వగతం గులాబీ గుండెలోనే మెలిక తిరిగింది. స్వగతాలు స్వగతాలే, పైకి రాకూడదు. కాఫీ కలుపుకుంటోంది గులాబీ. చెవుల్లో ఏవేవో శబ్దాలు ప్రతిధ్వనిస్తున్నాయి. ఇక తోటలోకి వెళ్ళే ప్రసక్తి లేదు, అసాధ్యం. ఎవరు వెళ్ళినా చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరికీ తెలుస్తుంది. కిటికీల గుండా, బాల్కనీల గుండా ఎన్నో కళ్ళు. చెట్లు గుబుర్లు లేని తోటే కాదు. రోజూ వెళ్ళేది కాదు గులాబీ. రెండు నెలల్లో రెండు మూడు సార్లు అంతే. ఎవరికి అనుమానం రీతిలో అంతే. ఆ రాని రీ అనుమానం రాని రీతిలో. బయట ఎక్కడ ఎవరితోగానో మాట్లాడదు, అంటే మగాళ్లతో అన్నమాట. బస్టాప్ వస్తూ పోతూ తల తిప్పి కూడా చూడదు. ఎవరైనా అబ్బాయిలు టీజ్ చేసినా లక్ష్య పెట్టదు. దాంతో వాళ్ళందరికీ శృంగభంగం. గులాబీ సౌందర్యంలో ఒక దర్జా ఉంది, ఒక టీవీ ఉంది, ఒక దర్పం ఉంది, అతిలోకమైన తేజస్సు. మామూలు వాళ్ళకి ఆమె మొహంలోకి చూసేంత ధైర్యం ఉండదు. తోటలోకి వెళ్ళేది కాదు, వెళ్ళింది. కానీ రహస్యం కులం, మతం, హోదా, అంతస్తు అన్నీ అడ్డుగోడలైనప్పుడు ఎక్కువ మంది ఆ గోడల మధ్య హాయిని వెతుక్కుంటారు. ఇమడలేని సాహసికులు కొందరు గోడలు దాటడానికి ప్రయత్నిస్తారు, దాటేస్తారు. కొందరు గోడలు ఎక్కబోయి దొరికిపోయినట్టు పట్టు జారి పడిపోయి భంగపడతారు. కొందరు గోడల కింద నీడల్లోనే గోప్యంగా అందినంత ఆనందాల్ని జుర్రుకుంటారు, కసి తీర్చుకుంటారు. గోడల మీద కసి, పగ, ప్రతీకారం అదొక తృప్తి. కాఫీ కాస్త చప్పరించి చీ అనుకుంది గులాబీ. మరీ చేదు. పరధ్యానంలో కాఫీ పొడి ఎక్కువేసింది. కటిక చేదు. చిరాకుతో కప్పు విసిరి కొట్టింది. గోడకు తగిలి భళ్ళున పగిలింది. ప్రపంచాన్నే పగలగొట్టాలనుంది. గులాబీ, ఏమైందమ్మా? అత్తయ్య గాబరాగా అడిగింది పక్క రూంలోంచి. కప్పు జారిపడింది అత్తయ్య అనేసి చరచరా తన రూంలోకి వచ్చి మంచం మీద వాలిపోయింది గులాబీ. శక్తి లేదు. ఏడవాలనున్న ఏడుపు రాదు. అప్పుడే వచ్చినట్టున్నారు మావయ్య. అత్తయ్య తన కలవరపాటునంతా వర్ణించి చెప్తోంది. గులాబీకి ఏమైందోనండి, పొద్దున్నుంచి అలాగే ఉంది చూడండి. కప్పు జారి పడితే కాఫీ మరకలు గోడ కిందకవుతాయి, కప్పు ముక్కలు అక్కడ గోడ వారెందుకు పడతాయి? ఏం చెప్పాలి వాళ్ళకి? ఎలా చెప్పాలి? ఎలా చెప్పకుండా ఉండాలి? రాత్రంతా పక్క మీద పొర్లుతూనే ఉంది గులాబీ. మంచం మాయమైపోయి తోట మండపంలో దిగితే బావుండు. చుట్టుకునే చేతులకు కడసారి వీడుకోలు చెప్పొద్దా? ఆర్తిగా చూసుకునే కళ్ళ మీద కోటి ముద్దుల కానుకలు ఇవ్వద్దా? ఒక్కొక్కసారి మరొక్కసారి ఆ కౌగిల్లో కరిగిపోవద్దా? అసాధ్యం అంటోంది రాత్రి చీకటి. తెలతెల వరకు ముందే బాల్కనీలోకి వెళ్ళింది గులాబీ. మసక వెన్నెల్లో జాలిగా ఊగుతున్నాయి గులాబీలు. ఉలిక్కి పడింది గులాబీ. ఎన్నో గులాబీలు రేకులు రాలిపోయాయి, వాడిపోయాయి. అంతే గులాబీల బ్రతుకంతే. పరిమళించే బ్రతుకు కొంతసేపే. మరుసటి రోజు ఉదయం చూడలేక చూసింది గులాబీ తోటలోకి, బోసిపడ్డ తోటలోకి. పగబట్టి వచ్చేశారు పనివాళ్ళు. చాలామంది ఇంకా వస్తున్నారు. కొట్టేసిన చెట్లని దొంగలు దొంగలుగా నరుకుతున్నారు. కంప చెట్లు కాల్చేస్తున్నారు. నరికిన దొంగల్ని దొంగల్ని లారీలో తరలిస్తున్నారు.
హఠాత్తుగా మొదలైంది బండరాళ్ల మీద గుణపాల శబ్దం. గుంపుగా ఎగబడ్డ కూలీలు మండపాన్ని కూల్చేస్తున్నారు. ఒక్కో గుణపం పోటు గులాబీ గుండెల్లో దిగుతోంది. ఆమె మెదడులో వలయాలు తిరుగుతున్నాయి. సరిగ్గా అదే సమయానికి మరో జత కళ్ళు తను చూసినట్లు చూస్తుంటాయి ఈ దృశ్యాన్ని. ఆ కళ్ళల్లో మంటలు మండుతూ ఉంటాయి. ఆ మనస్సు నిశ్శబ్దంగా చీలిపోతూ ఉంటుంది. అన్నీ గుర్తుంటాయి. చేతులు, మాటలు, ప్రమాణాలు అన్నీ గుర్తుంటాయి. ఎప్పుడు కథ అడ్డం తిరిగినా, ఎలా అడ్డం తిరిగినా, ఏ క్షణంలో స్వర్గం నరకమైపోయినా గప్చిప్ బయటపడకూడదు. ప్రేమ మీద ఒట్టు, మనసు మీద ఒట్టు, అది శిలాశాసనం. మండపం పైకప్పు కూలుతోంది. చూడలేక ఇవతలకు వచ్చేసింది గులాబీ. ఒంట్లో బాగోలేకుంటే కాలేజీకి వెళ్ళొద్దులే గులాబీ అంది అత్తయ్య. వెళ్ళకుంటే అసలు బాగుండదు అత్తయ్య అంటూ హడావిడిగా తయారైంది. ఆ మాట అత్తయ్యకి ఎలా అర్థమవుతుంది? ఎవరికి అర్థం కాకూడదు కూడా. మరుసటి రోజు ఆ మరుసటి రోజు పరిస్థితి ఇంకా దిగజారిపోయింది. గులాబీ మనస్సు ఊగిపోతోంది. కాలేజీ వద్దు, ఈ ఇల్లు వద్దు, రాకపోకలు వద్దు, బాల్కనీ వద్దు, ఆ గులాబీలు వద్దు, చదువే వద్దు, ఆశలే వద్దు. అత్తయ్య మామయ్య భయపడిపోయారు. ఏం లోపం జరిగిందో అని కలవరపడ్డారు. ప్లీజ్ నన్ను నమ్మండి, నాకేమిటో డల్గా ఉంది, ఇంటి మీద బెంగగా ఉంది, కొద్ది రోజులు రెస్ట్ తీసుకుని మళ్ళీ రావాలనిపిస్తే వస్తానని ఎలాగో నచ్చజెప్పి బయలుదేరింది. మామయ్య తోడొస్తానన్నాడు కానీ వద్దంది. ఆఖరిసారైనా ఇక బాల్కనీలోకి వెళ్ళాల. మండపం లేని లోని తోట, తోట లేని మైదానం ఎందుకు? గుండెల్లో రైల్లా కదులుతోంది రైలు. పై బెర్త్ మీద ముడుచుకుని పడుకుంది గులాబీ. అందరూ రాత్రి నిద్రలో జోగుతున్నారు. సూట్ కేసు కెలికి ప్లాస్టిక్ కవర్లో భద్రంగా దాచుకున్న ఒక ఫోటో బయటికి తీసింది. మసక వెలుతురులో ఆ ఫోటో వైపే చూస్తూ ఉంటే వేరే లోకాన్ని చూస్తున్నట్టే ఉంది. పచ్చటి తోటలో ఎండ పొడల మధ్య రాతి మండపం స్తంభాన్ని ఆనుకుని శిల్పంలా కూర్చుని నవ్వుతోంది గులాబీ. ముందుకు వేసుకున్న జడ వారగా ఒక గులాబీ తొంగి చూస్తోంది. ఆ క్షణం ఆ ఫోటో తీసిన కెమెరా వెనక అపురూపంగా మెరిసింది ఒక కన్ను. ప్రపంచంలో ఎవరికీ తెలియదు, ఎప్పటికీ తెలియదు. ఈ సరికా కన్ను కుమిలిపోతున్నా, ఎప్పటికీ కుమిలినా ఎవరికీ పట్టదు, పట్టకూడదు, అంతే. ఫోటో మీద టపా టపామని రాలిపడ్డాయి గులాబీ కన్నీటి బిందువులు. ఫోటోని గుండెలకేసి హత్తుకుంటూ కళ్ళు మూసుకుంది. ఇప్పుడు మండపం లేకపోవచ్చు, తోట లేకపోవచ్చు, కానీ ఒకప్పుడు అద్భుతంగా పరవశించింది ఈ బ్రతుకు ఆ నీడల్లో. ఏదో తృప్తి, గర్వం, అతిశయం. గులాబీలు ఎప్పటికీ ఉండవు, కొంతసేపే అంటోంది ఫోటోని పొదువుకున్న గుండె. అంతే మరి, అంతే మరి అంటున్నాయి రైలు చక్రాలు. ఇప్పుడు గులాబీ నవ్వుకుంటోంది. మనసు నిండా ఎవరో నవ్వుతున్నారు. ఆమె వింటోంది, వింటూనే ఉంది. అదండి మరి కథ గులాబీ. Thank you. అలాగే ఎప్పట్లాగే మళ్ళీ మీరు ఈ కథ నచ్చినట్టయితే కథను లైక్ చేసి కామెంట్ రూపంలో కొన్ని మాటలు అందించండి. నచ్చేవాళ్ళు ఆ కామెంట్స్ చూసిన వాళ్ళు ఆ కథ నచ్చింది అనుకుంటే వింటారు, లేకపోతే లేదు. Thank you.